హలో అండి, నమస్తే. Welcome to Siri Bommarillu. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను అమెజాన్ నుండి ఒక స్టాండ్ అయితే తెప్పించాను. ప్లాంటర్స్ పెట్టుకునే స్టాండ్. అది మనకు బాల్కనీలో కానీ, ఇలా ఏదైనా పోర్టికో కింద కానీ, ఎంట్రన్స్లో కానీ, సిట్టింగ్ ఏరియాలో కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా మొక్కలు పెట్టుకోవడానికి నేల లేదు, అసలు ప్లేస్ లేదు అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కానీ, ప్లేస్ కంజెస్టెడ్గా ఉంది రెంటెడ్ హౌసెస్లో ఉండే వాళ్ళకి అదైతే చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఒకసారి దాని అన్బాక్సింగ్ చూపిస్తాను. దాని కాస్ట్ అయితే 1490 1500 అయితే ఉంది. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలి అంటే, ఎందుకంటే హెల్ప్ అవుతుంది. మనము ఒక మొక్క పెట్టుకునే ప్లేస్లో ఒక 5-6 ప్లాంట్స్ అయితే పెట్టుకోవచ్చు.
ఇది అమెజాన్లో తెప్పించానండి. స్టాండ్ వైట్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇంకా మొక్కలు పెట్టుకోవాలని ఉంటే ప్లేస్ అయితే లేదు, మల్టిపుల్ ప్లాంటర్స్ పెట్టుకోవాలి మనకి ఒక అంటే ఆర్డర్లో. ఇప్పుడు మామూలుగా మనం కింద పెట్టామనుకోండి, లేదంటే ఏదైనా పైన పెట్టినా కూడా డిజార్డర్గా ఉన్నట్టు అనిపిస్తుంది, చూడడానికి బాగుంటుంది. సేమ్ ఒకటే టైపు ప్లాంటర్స్ కూడా తెప్పించాను అనమాట, సేమ్ కలర్స్ తోటి. కొన్ని మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. ప్లాంట్స్ పెట్టి స్నేక్ ప్లాంట్ కానీ, తర్వాత జీజీ ప్లాంట్ కానీ అట్లాంటివి పెట్టి ఈ స్టాండ్ పైన పెడితే బాగుంటుంది అని చెప్పేసి స్టాండర్డ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఈ రాడ్ థిక్నెస్ కూడా చాలా బాగుంది. వెయిటే తెలుస్తుంది మనకి, ఈ బరువే తెలుస్తుంది, సాలిడ్గా ఉంది. ఇలాంటి స్టాండ్ ఒకటి నేను 2 years back అమెజాన్లో తెప్పించానండి. అది ఓన్లీ 5 పార్ట్స్ వస్తాయి. కాస్త అది ఏంటంటే ఇంత థిక్నెస్ లేదండి, రాడ్ అనేది కొంచెం డెలికేట్గానే ఉంది. ఇదైతే చాలా బాగుంది. ఇంకొంచెం టైట్ చేయాలి స్క్రూస్, అయినా సరిపోతుంది మనకి. ఇక్కడ ఇలా తీయడానికి అయితే చాలా ఈజీగా ఉంది. ఒకవేళ మనకి ఇక్కడ ఏదైనా వాల్ కానీ లేకపోతే ఏదైనా మనకి పెట్టుకోవడానికి కరెక్ట్గా లేదంటే ఇది ఒక్కటి మామూలుగా ఇట్లా క్లోజ్ కూడా చేసేయచ్చు. కాకపోతే ఇక్కడ బేస్ అయితే ఇచ్చారు దీనికి కరెక్ట్గా ఉండడానికి. సో ఎన్ని పార్ట్స్ పడతాయంటే కింద అయితే నార్మల్గా ఎలాగైనా మనం నేలపైన అయినా పెట్టుకోవచ్చు, స్టాండ్ పైన పెట్టుకోవచ్చు. 2, 3, 4, 5, 6, 7, 7 పార్ట్స్ పడతాయి. మనం కింద ఎలాంటి పార్ట్స్ అలా పెట్టుకోకపోతే మాత్రం 5 పార్ట్స్ పడతాయి.
ఇంకా ఈ స్టాండ్ పైన మొక్కలు పెట్టడానికి అని చెప్పేసి ఇవి మొన్న నేను పార్ట్స్ తెప్పించాను కదా, సండే రోజు వీడియోలో చూపించాను, onlineలో తెప్పించానని చెప్పేసి చెప్పాను కదా. అవి అప్పటి నుండి మొక్కలు పెట్టలేదండి. ఇంకా ఈరోజు మొక్కలు పెడదామని చెప్పేసి ఇలా సాయిల్ మిక్సింగ్ అయితే చేసుకున్నాను. వర్షం అయితే చాలా పడుతుంది, అయినా మనం మొక్కలు పెట్టడం ఆపం కదా. ఇంకా ఈ devil back bone, snake plant ఇవన్నీ పెట్టి స్టాండ్ పైన సర్దుదామని చెప్పేసి
పార్ట్స్ అయితే తీసాను. ఇవి చాలా బాగున్నాయి. ఈ స్టాండ్ పైన పెట్టుకునే మొక్కలకి ఏంటంటే ఇలా కింద ప్లేట్స్ ఉన్నాయనుకోండి, మనం వాటర్ ఇచ్చినా కూడా ఓవర్ఫ్లో కాకుండా, అంటే బయటకి వాటర్ రాకుండా ఉంటాయి. అలాగే స్టాండ్ కూడా జంగు రాకుండా ఉంటుంది, తుప్పు పట్టకుండా. సో స్టాండ్ పైన ఇవి డైరెక్ట్ పెట్టేసేయచ్చు, ఎందుకంటే కింద ప్లేట్స్ ఉన్నాయి కాబట్టి. సేమ్ పార్ట్స్ అయితే మల్టీ కలర్ పార్ట్స్ కూడా చాలా బాగుంటాయి, కానీ ప్రజెంట్ అయితే ఇవి సేమ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవి పెడదామని చెప్పేసి ఇందులో మొక్కలు పెడుతున్నాను. తర్వాత మార్చి మార్చి పెట్టొచ్చు, ఎందుకంటే అక్కడ మల్టీ కలర్ పాట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి తీసి ఈ స్టాండ్ పైన ఈ పాట్స్ అటు సైడ్ అలా ఎప్పుడు షిఫ్ట్ చేసుకోవచ్చు. అక్కడ మల్టీ కలర్ ఉన్నాయి చూడండి, అవి పెట్టినప్పుడు కూడా చూపించాను. సో ఇప్పుడైతే ఇందులో మొక్కలు పెట్టి మీకు స్టాండ్ ఒకసారి చూపిస్తాను ఎలా సెట్ చేసుకున్నానో. ఇదైతే మన కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా యాక్సిలస్ కానీ, అంటే గ్రీన్ వాటికంటే కొంచెము ఏంటంటే మనకి లీవ్స్ పర్పుల్ కలర్ కానీ అలా ఉన్న మొక్కలు అయితే చాలా బాగుంటాయి. కింద ఎంత జాలిలాగా ఇచ్చినా కూడా నేను పెంకులు పెట్టేసి ఇలా రాలిన ఆకులు అయితే వేశాను, ఎందుకంటే మనం ఈ ప్లేట్లో మొత్తం సాయిల్ అంతా కిందికి జామ్ అయిపోతుంది. సో ఇది ఆకులు వేసినా లేదంటే ఏదన్నా కోకోపీట్ లాంటిది, మన కొబ్బరి పీచు ఉంటుంది కదా, కాయ నుండి తీసింది పొడవాటిది, ఆ పీచ్ అయినా పెట్టేసేయచ్చు. ఇలా ఆకులు వేసి అయితే సాయిల్ వేసి మొక్కలు పెడదామని. సాయిల్ చూడండి ఎంత లూజ్గా ఉందో. మనం వాటర్ ఇచ్చిన వాటర్ కూడా కిందికి వెళ్ళిపోతాయి, కానీ మరీ మట్టి అంతా ఈ ప్లేట్లోకి రాకుండా ఉంటుందన్నమాట. అందుకని ఆకులు వేశాను.
ఇక్కడ చూడండి ఎంత ఇక్కడే సెట్ అయింది అది. నేను స్టార్టింగ్ ఇక్కడ డోర్ దగ్గర పెడదామని చెప్పేసి అనుకున్నాను. డోర్ దగ్గర అయితే ఈ ప్లేస్లో అయితే నాకు అది సెట్ అవ్వలేదు. లేకపోతే ఈ టేబుల్ గార్డెన్ అటు జరిపేసి ఇక్కడైనా సెట్ చేస్తాను. అంటే ప్రస్తుతానికైతే నేను ఇక్కడ సెట్ చేశాను. ఇక్కడ ఉన్న వుడ్ పీస్ అటు లాస్ట్ కని పెట్టాను. తర్వాత ఈ చిన్న చిన్నగా ఏదైనా హ్యాంగింగ్ ప్లాంటర్స్ కూడా చిన్న బాక్సెస్లో కానీ చిన్న చిన్న బుజ్జి మనం దారాలతో కట్టి ఏదైనా హ్యాంగింగ్ ప్లాంటర్ చేసుకున్నా కూడా వీటికి హ్యాంగ్ చేసుకోవచ్చు. కిందికి ఈ పార్ట్స్ పెట్టినా కూడా ఇలా ఉంది కదా, దీనికి కట్టేసి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా నాకు ప్లేస్ అయితే మొక్కలు పెట్టుకోవడానికి అసలు ప్లేస్ అయితే ఆల్మోస్ట్ నేల అయితే లేదు, కుండీలలోనే పెట్టేస్తున్నాను. ఒక సైడ్ కానీ కార్నర్లో స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ పెట్టాను. పార్ట్స్ కూడా నేను మొన్న onlineలో తెప్పించాను కదా, సో ఆ పార్ట్స్లలోనే పెట్టాను. నాకు తెలిసి ఈ స్టాండ్ పైన ఈ పార్ట్స్ కలిసిపోయినట్టుగా ఉన్నాయి. మల్టీ కలర్ పార్ట్స్ అయితే చాలా బాగుంటాయి, అవి కూడా ఉన్నాయి. కానీ కొన్ని రోజులు ఇవి, తర్వాత కొన్ని రోజులు మల్టీ కలర్ పార్ట్స్ పెట్టుకుంటూ మార్చి మార్చి పెడితే మనకు కూడా కొత్త అపీరెన్స్ అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా చూసే వాటికంటే మనము ఏదైనా మల్టీ కలర్ పార్ట్స్ లేదంటే చిన్న ఇలాంటివి మన టెర్రకోట టాయ్స్ ఉంటాయి కదా, టెర్రకోట టాయ్ ఒకటి, తర్వాత ఒక 3-4 ప్లాంటర్స్, లేదంటే పైన ఏదైనా చిన్న వినాయకుడిది కానీ అట్లా అప్లో ఇక్కడ పెట్టేసి బుద్ధుడిది ఏదైనా బుద్ధ స్టాచ్యూ కానీ పైన పెట్టుకొని కింద కూడా ప్లాంటర్స్ పెట్టుకోవచ్చు. అంటే చిన్న ప్లేస్లో కూడా అడ్జస్ట్ అయ్యేటట్టు బాగుంటుంది అని చెప్పేసి అయితే తెప్పించాను. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందని ఈ వీడియో అయితే తీశాను. ప్లేస్ ఉండే వాళ్ళైతే నేలలో పెట్టుకున్నదే బెటర్. ఇలా ఏదైనా బాల్కనీ కానీ లేదంటే మన ఇంట్లో కార్నర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఆక్సిజన్ ప్లాంట్స్, జీజీ ప్లాంట్, ఇప్పుడు ఇది జీజీ ప్లాంట్ ఉంది కదా, ఇది కానీ, తర్వాత స్నేక్ ప్లాంట్ కానీ, జేడ్ ప్లాంట్ కానీ, తర్వాత రబ్బర్ ప్లాంట్ కానీ, ఇలాంటివి చిన్న చిన్నవి మనం ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా ఇంట్లో కార్నర్లో కానీ బాల్కనీలో కానీ ఏదైనా సిట్టింగ్ ఏరియాలో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ కింద పెట్టే కంటే ఇలా స్టాండ్ అయితే బాగుంటుంది. మీకు ఒకసారి చూపెడదాము, ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.